Hi friends, welcome to my channel. ఈరోజు అయితే గోధుమ పిండితో ఒక టీ టైం స్నాక్స్ అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. గుల్లగా క్రిస్పీగా చూడండి ఎంత బాగుందో. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా బాగుంటుంది. టీ టైంలోకి పిల్లలకి స్నాక్స్గా కానీ చాలా బాగుంటుంది. మనకి టీ టైంలో సాయంకాలం పూట ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. గోధుమ పిండితో హెల్త్కి కూడా మంచిది, చాలా సింపుల్ ఈజీ, చాలా బాగుంటుంది. టీలోకి అయితే రండి ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. నేనైతే ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. చూడండి అంత కప్పు నిండా అయితే తీసుకున్నాను. హెల్తీగా చేయబోతున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. మీరు మైదా అయితే అయినా చేసుకోవచ్చు. ఇలాంటి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ గోధుమ పిండి అంతా ఇందులోకి వేసేసుకుందాం. గోధుమ పిండి అంతా వేసేసిన తర్వాత ఇందులోకి ఒక అర స్పూన్ అంతా వాము తీసుకుంటున్నాను. వాముని ఇలా బాగా నలుపుకొని వేసుకోవాలి, అప్పుడే స్మెల్ చాలా బాగుంటుంది. బాగా ఇలా నలుపుకొని వేసుకున్న తర్వాత మనం సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా చూడండి, మళ్ళీ ఎక్కువ ఉప్పు అయిపోతే మనం తినలేము. కొద్దిగా స్పూన్తో కొద్దిగా పావు స్పూన్ అయితే వేసాను. ఉప్పు వాము వేసిన తర్వాత ఇందులోకి వేడి చేసుకున్న ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, బటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. చూడండి, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని చేయి కాలకుండా అయితే బాగా కలిపేసుకోవాలి. చేయి పెడితే కాలిపోతుంది, ఎందుకంటే మనం వేడిగా ఉండే ఆయిల్ వేసాం కాబట్టి. ముందుగా స్పూన్తో ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసేసుకుందాం. చూడండి, అంత అయితే కలిసేటట్టు కలిపేసేసాను. ఇప్పుడు స్పూన్ అయితే తీసి పక్కన పెట్టేసుకొని బాగా మనకి ఇలా కలుపుకున్న తర్వాత ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి. అప్పటి వరకు ఈ నెయ్యి అంతా సారీ ఆయిల్ అంతా పిండిలో కలిసే వరకు బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకుంటే మనం వేసిన ఆయిల్ పిండికి బాగా పట్టుకుంటుంది. చూడండి, ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. చూడండి, బాగా అయితే కలిపేసాను. చూడండి అంత బాగా ఉండలా వస్తుంది. ఇలా ఉండలా రావాలి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పూరి పిండిలాగా కలుపుకుందాం. ఒకసారి ఎక్కువ పోసకుండా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని మనం పూరి పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని బాగా గట్టిగా కలుపుకుందాం. బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది పిండి అయితే. ఇలా గట్టిగా మర్దన చేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా గట్టిగా ఉంది చూడండి, కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇలా చిలకరించుకుంటూ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి. మళ్ళీ ఎక్కువ స్మూత్గా ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. చూడండి, ఇలా కొద్దిగా గట్టిగా నొక్కితే ఇలా వేలు దిగబడాలి. అప్పటి వరకు ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నాననిద్దాం. కాసేపు నానితే బాగుంటుంది. కాసేపు ఇలాగే వదిలేద్దాం.
ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను. మళ్ళీ ఒకసారి బాగా మర్దన చేసుకోవాలి. చూడండి, బాగా అయితే కొద్దిగా సాఫ్ట్గా వచ్చింది కదా. మళ్ళీ ఒకసారి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మర్దన చేసుకుందాం. చూడండి, బాగా ఇలా మర్దన చేసుకొని పిండిని మనం ఇప్పుడు తీసుకొని ఒక నాలుగు భాగాలుగా చేసుకుందాము. ఇలా ఉండలు చేసుకోవాలి. చేసేసుకొని ఇప్పుడు మనం ఒక్కొక్క చపాతీ ఉండలాగా చేసుకొని బాగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు అయితే మనం పక్కన పెట్టేసేసుకొని ఆరిపోకుండా మళ్ళీ గిన్నెలో వేసుకొని మూత పెట్టుకొని పొడిపిండి చల్లుకొని చపాతీలా రోల్ చేసుకుందాం. అంటుకోకుండా ఉండేదానికి కాస్త పొడిపిండి చల్లుకొని బాగా రోల్ చేసుకుందాం. మనం చపాతీ ఏ ఏ మందంలో చేసుకుంటామో ఆ మందంలో చేసుకోవాలి. చూపిస్తాను ఎంత మందంలో ఉండాలో. బాగా రోల్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా పెద్దది చేసుకోవాలి. ఎంత మందంలో ఉండాలంటే మనం పూరి చపాతీ ఏ విధంగా ఏ మందంలో చేసుకుంటామో అదే మందంలో ఉండాలి. చూడండి, ఈ విధంగా చేసిన తర్వాత పైన కొద్దిగా మనం ఆయిల్ రాసుకుందాం. ఒక బ్రష్ తీసుకొని కొద్దిగా మనం ఆయిల్ రాసుకోవాలి. అంతా అన్ని వైపులా బాగా రాసేసుకోవాలి. చూడండి, అంతా ఈ విధంగా రాసేసిన తర్వాత పైన కొద్దిగా మనం మళ్ళీ పొడి పిండి చల్లుకుందాం. ఇది కూడా గోధుమ పిండి అంతా బాగా అన్ని వైపులా పడేటట్టు బాగా ఇలా చల్లేసుకోవాలి. చల్లేసుకుని ఒకసారి చేత్తో అంతా అప్లై చేసేసుకోవాలి. అంతా బాగా పొడిపిండి కూడా ఇలా రాసేసుకున్న తర్వాత మనం బిస్కెట్ కట్టర్ కానీ ఇలాంటి చిన్న బాక్స్ మూతలు కానీ ఏమైనా గ్లాసులు కానీ తీసుకొని మనకి ఏ సైజులో కావాలని మీడియంలో ఈ సైజులో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొద్దిగా పెద్దది కావాలన్నా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అన్ని విధంగా కట్ చేసుకుంటున్నాను. అన్ని వైపులా కట్ చేసుకుందాం. మనకి ఎన్ని వస్తాయి అన్నీ అయితే కట్ చేసేద్దాము. చూడండి, నాకైతే ఒక ఐదారు అయితే వచ్చాయి దీనికి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఈ ఎక్స్ట్రా పిండి అంతా తీసేద్దాము. చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ విధంగా ఈ పిండి అంతా తీసేద్దాం. చూడండి, అంత అయితే తీసేస్తున్నాను.
అంత అయితే తీసేసాను. మళ్ళీ పిండి మనం యూజ్ చేసుకోవచ్చు, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ రౌండ్గా చేసుకున్న ఈ పూరీని మనం ఇలా మడతేసుకోవాలి. ఇది ఇలా మడతేసేసుకోవాలి. కొద్దిగా ఇక్కడ చూడండి, కింద కొద్దిగా ఇలా అంటించుకుంటే మనకు విడిపోకుండా ఉంటుంది. ఇక్కడైతే బాగా పొంగుతూ వస్తుంది. అన్నీ ఇదే విధంగా చేసుకుని ప్లేట్లోకి అయితే వేసుకుందాము. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మడుచుకోవాలి. అంతే, అన్నీ ఇదే విధంగా మడుచుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నీ అయితే చేసుకున్నాం, ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఎంత బాగుందో. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది. నేను ఇది రుద్దేటప్పుడు ఆయిల్ కూడా పెట్టేసాను. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఒక్కొక్కటి వేసి మనం డీప్ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా మరి ఎక్కువ హీట్లో ఉండకూడదు, లైట్గా కొద్దిగా చూడండి ఇలా వేయంగానే లైట్గా బబుల్స్ రావాలి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకుందాము. చూడండి, కొసను మాత్రం కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి, అప్పుడే మనకి లేయర్లు బాగా వస్తుంది. గట్టిగా కనుక ప్రెస్ చేయకపోతే అన్నీ విడిపోతాయి. చూడండి, ఇలా ఇక్కడ ప్రెస్ చేసుకొని ఇలా వేసుకోవాలి. మనకి ఎన్ని పడతాయి అన్నీ అయితే వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతుందో. ఇప్పుడు ఇంతలేక మనం కదపకూడదు, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కదపుదాం. చూడండి, కొద్దిగా ఫ్రై అయింది కదా. చూడండి ఎంత బాగా అయితే బాగా లేయర్ లేయర్గా కనిపిస్తున్నాయో. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టకుండా మంటని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. మంచి కలర్ అయితే రావాలి. ఈ బబుల్స్ అంతా ఆగిపోవాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా మంచి కలర్ అయితే రావాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, గుల్లగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకొని మిగతా కూడా అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో. అన్నీ అయితే తీసేద్దాం. అన్నీ అయితే తీసేసాను. ఇంకా మిగతా కూడా అన్నీ ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అయిపోయింది చూడండి, అన్నీ అయితే కాల్ చేశాను. ఎంత బాగా అయితే వచ్చిందో, చాలా బాగా వచ్చింది. క్రిస్పీ క్రిస్పీగా గుల్లగా చూడండి ఎంత బాగుందో. టీ టైంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఇంకేమన్నా రెసిపీస్ కావాల్సి ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. Bye. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లు అయితే తెలియజేయండి. చూడండి ఎంత సింపుల్గా అయితే అయిపోయిందో, చాలా బాగుంటుంది టీ టైంలోకి పిల్లలకి స్నాక్స్గా అయినా. Bye. Thank you for watching.